నమస్తే, ఎన్హెచ్ మీడియాకి స్వాగతం. పొద్దుతిరుగుడు పంట రైతులు ఆందోళన చెందవద్దని సాలూర మండలం హుంసా ప్రాథమిక సహకార సంఘం చైర్మన్ రవి అన్నారు. కేంద్ర ప్రభుత్వం కొంతమేర మాత్రమే కొనుగోలుకు అనుమతి ఇచ్చిందని స్థానిక ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డిని రైతులతో వెళ్లి కలిసినట్లు చెప్పారు. మొత్తం పంటను కొనుగోలు అయ్యే విధంగా చూస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారని, రైతులు అధైర్యపడవద్దని సాలూర మండల హుంసా ప్రాథమిక సహకార సంఘం చైర్మన్ రవి అన్నారు.
ఏదైతే నిన్న రాత్రి ఈ ఏడు గంటల ప్రాంతంలో అకస్మాత్తుగా ఒకటేసారి వాతావరణ శాఖ హెచ్చరించినప్పటికీ కానీ ఇంత పెద్ద ఎత్తున వర్షం ఏదో తేలికపాటి జల్లులు అనుకున్నాం. కానీ రాత్రి మా హున్సా సొసైటీ పరిధిలో హున్సా, మందన్న, కాజాపూర్ గ్రామాల పరిధిలో పెద్ద ఎత్తున ఒక గంట సేపు వడగళ్ల వాన వర్షం కురవడం జరిగింది. ఈ వడగళ్ల వాన వర్షం ప్రభావంతో దాదాపు స్టాండింగ్ క్రాప్ ఉన్నటువంటి వరి, మొక్కజొన్న, అలాగే సూర్యపూల పంటకు పెద్ద ఎత్తున నష్టం వాటిల్లింది. కాబట్టి వీటిని అన్ని పరిశీలన గౌరవ ప్రభుత్వం కూడా వెంటనే మొన్న మొన్న జరిగినటువంటి అకాల వర్షాలకు వారికి కూడా ఏ విధంగా అయితే మరి పంటని పరిశీలించి వ్యవసాయ శాఖ అధికారులు నష్టపోయిన రైతులను ఆదుకుంటారని గవర్నమెంట్ కూడా భరోసా ఇస్తుంది. ఆ విధంగా వ్యవసాయ శాఖ అధికారులు వెంటనే హున్సా, మందన, కాజాపూర్ గ్రామాల్లో పరిశీలించి ఎవరైతే నష్టపోయిన రైతులకు మరి ఆ నివేదిక గవర్నమెంట్కి పంపి త్వరగా వారికి నష్టపరిహారం అందేలా చేసి చర్యలు తీసుకుంటాం. మా వంతు కూడా మేము మా బాధ్యతను అగ్రికల్చర్ ఆఫీసర్లతో కోఆర్డినేషన్ చేసుకుంటాం. అయితే ఇక్కడ మా ప్రాంతంలో ఏంటంటే సన్ఫ్లవర్ ఈసారి కొద్దిగా సన్ఫ్లవర్ రబీలో పంట మార్పిడి చేయమంటే చాలా మంది రైతులు కొంత సన్ఫ్లవర్కు వేసుకోవడం జరిగింది. సన్ఫ్లవర్ రైతులకు కొద్దిగా తిప్పలేముందంటే సెంట్రల్ కోట మనకు చాలా తక్కువగా రావడం జరిగింది. దాదాపు మా మా ఊన్సా ప్రాంతంలోనే ఒక మూడు నాలుగు వేల క్వింటాల వరకు సన్ఫ్లవర్ పంట చేతికి వచ్చింది. కానీ కేవలము సెంట్రల్ కోట పన్నెండు వందల వరకు వచ్చింది. ఒక ఐదు లోరీలు కాటా చేసి పంపించడం జరిగింది. మిగతా దాదాపు దాదాపు మూడు వేల క్వింటాల వరకు పంట ఇప్పుడు ఏదైతే మా యొక్క కొనుగోలు కేంద్రంలో అలాగే ఉంది. కాబట్టి ఈ వర్షాలకు రైతులంతా బెంబలెత్తున్నారు. ఆ కళ్ళాల కిందికి, పట్టల కిందికి నీళ్ళు వచ్చేసి పంట పాడే ప్రమాదం ఉంది. కాబట్టి తొందరగా ఈ సూర్యపూల కాటాలో ఓపెనింగ్ చేయమని మా సొసైటీకి వచ్చి మా మీద ఒత్తిడి తేవడం జరుగుతుంది. అందులో భాగంగానే నిన్న గౌరవ ఎమ్మెల్యే గారిని గత రెండు మూడు సార్లు కలిసినాం. వారు కూడా వెంటనే స్పందించి గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి వారు కానీ అలాగే మార్కెట్ డిపార్ట్మెంట్ కానీ సీఎం గారితో స్పందించి వెంటనే ఈ రెండు మూడు రోజుల్లోనే సూర్యపూల్ కాటా కూడా ఓపెనింగ్ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ రకంగానే జరుగుతుంది. కాబట్టి సూర్యపూల్ రైతులు కానివ్వండి, అలాగే వడ్ల కొనుగోలు కేంద్రాలు కూడా మా సొసైటీ పరిధిలో ప్రారంభించడం కొంత హమాలి కొరత కాబట్టి ఇవాళ రేపు రంజాను, ఉగాది పర్వదినం తర్వాత హమాలి వాళ్ళు వస్తున్నారు. కాబట్టి రైతులు ఎవరు అధైర్యపడకుండా మరి ఇంకా రెండు మూడు రోజులు వాతావరణం కూడా మరి సూచనలు చెప్తా ఉన్నారు. కాబట్టి దయచేసిగా భగవంతుని జరిగే ప్రకృతి వైపరీత్యాన్ని ఎవరు కూడా ఊహించలేము కాబట్టి దాన్ని ఎవరు ఆపలేము. కాబట్టి ఆ విధంగా దానికి అనుగుణ నల్ల పట్టాలో టార్పాలిలో ఏదైనా వేసి మీ పంట ఉత్పత్తులు కాపాడుకోవాలి. తదనుగుణ ఖచ్చితంగా పంటను గవర్నమెంట్ ఖచ్చితంగా సొసైటీ తరఫున అన్ని పంటలు కొనుగోలు రైతులను ఆదుకుంటామని తెలియజేస్తున్నాం.